Hello, good morning, welcome to our channel. మొత్తం డ్రామా అంతా బట్టబయలైందండి. డ్రామా మొత్తం దేనికోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు అన్న విషయం అరటి పండు తొక్క ఒలిచినట్లు బట్ట బయలైపోయింది. నాకు చాలా కోపం ఉంది, నా ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిందండి. కానీ మొదలుపెట్టే ముందు ఒక డిస్క్లైమర్ అండి. మళ్ళీ నేను ఒకటే చెప్తున్నాను, మార్క్ శంకర్ అనే అబ్బాయికి, అంటే పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి ఏమీ అపాయం లేదు అని తెలిసిన తర్వాత మనం అందరం సంతోషపడ్డాం, ఆనందపడ్డాం. ఆ పిల్లలు, అందరి పిల్లలు ఎవరైనా కానీ నిండు నూరేళ్ళు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎవరికైనా బిడ్డ అంటే బిడ్డే, వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుందాం. అండ్ ఆ బిడ్డ ప్రాణాలతో సురక్షితంగా బయటపడ్డారని చెప్పేసి మొత్తం తెలుగు వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా రిలీఫ్ ఫీల్ అయ్యారు. పవన్ కళ్యాణ్ సతీమణి వారు వెళ్ళి తలనీలాలు సమర్పించినప్పుడు మనం అందరం కూడా హర్షించాము. అది పూర్తిగా వ్యక్తిగత విషయం అని చెప్పేసి అక్కడి వరకే పెట్టాలని మనం కూడా అందరినీ రిక్వెస్ట్ చేశాం. 2 రోజుల క్రితం మీకు గుర్తుంటే నేను వీడియో చేశాను. వీడియోలో అంటే ఆ తమ్నేల్లో కానీ హెడ్డింగ్లో కానీ ఏం పెట్టానో ఒకసారి మీరు మళ్ళీ కావాలంటే ఆ వీడియో మొత్తం చూడండి. నేను ఏం పెట్టానో ఒకసారి చదువుతాను చూడండి. గుండు చేసుకోవడం పూర్తిగా వ్యక్తిగతం, దయచేసి స్పందించకండి, వ్యక్తిగత విషయాల గురించి మనకు అనవసరం, దయచేసి పీకే కుటుంబ సభ్యుల గురించి మాట్లాడకండి. నేను కనీసం అన్నా లెజినోవా గారి పేరును కూడా నేను ప్రస్తావించలేదు. అంత గౌరవిస్తాం మనం మహిళల్ని ఎవరినైనా కానీ. కనీసం అంటే వారి ఫోటోను పెట్టలేదు, వారి పేరు కూడా నేను ప్రస్తావించలేదు హెడ్డింగ్లో కానీ తమ్నేల్లో కానీ. ఈ వీడియో చేసేటప్పుడు కూడా నేను చెప్తున్నాను, నాకు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులైనా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులైనా, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులైనా నాకు అంటే గౌరవం ఇచ్చే దాంట్లో అందరూ సమానమే. ఎవరిని మనం తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళ మన ప్రత్యర్థులు కాబట్టి మనం ఏదో వాళ్ళని తక్కువ చేసి మన వాళ్ళైతే మనం భుజానికి ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. ఏది గౌరవం వరకు అందరూ సమానమే. మనం కావాలంటే మన వాళ్ళకు మనం హ్యాపీ బర్త్డేలు చెప్పుకుంటాం, మనం శుభాకాంక్షలు చెప్పుకుంటాం. మనము మన వాళ్ళు ఏదైనా సాధించినప్పుడు మనం ఇంకా ఎక్కువ ఫీల్ అవుతాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చిన్నమ్మాయి గ్రాడ్యుయేషన్ లండన్లో జరిగినప్పుడు నేను చాలా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మాకు వాళ్ళు క్లోజ్ కాబట్టి, అంటే ఏది మేము వాళ్ళ పార్టీ మెంబర్స్, మా అన్న వాళ్ళ పిల్లలు కాబట్టి మేము ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాం. సో మేము ఎక్కువ రెస్పాండ్ అవుతాం. సో అలా వాళ్ళు అన్నా లెజినోవా గారు తిరుమలకి వెళ్ళి గుండు చేయించుకున్నప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు రెస్పాండ్ అయితే అందులో అర్థం ఉంది. మనం ఎక్కడా కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎంతైనా రెస్పాండ్ అవ్వనివ్వండి. ఒకవేళ ఇంకా రాజకీయాలకు కూడా దాన్ని వాడాలనుకుంటే వాళ్ళ ఇష్టము, మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదని నేను చెప్పాను. ఇప్పటికీ నేను అదే మాట కట్టుబడి ఉన్నా. కానీ ఈరోజు వాళ్ళు చేసింది చూస్తే మాత్రం అండి, ఇన్ని రోజులు నేను మళ్ళీ చెప్తున్నానండి, అన్నా లెజినోవా గారు చేసింది కాదు, వీళ్ళు చేసింది పక్కా డ్రామా. సింపతి కోసం, పబ్లిసిటీ కోసం, పొలిటికల్ గెయిన్స్ కోసం చేశారని ఖచ్చితంగా ఎవరికైనా అనిపిస్తుందండి. ఏంటండి, ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు ఒక ఫోటో, తిరుమల కొండ కింద ఒక ఫోటో, కొండ పైకి వెళ్ళిన తర్వాత ఒక ఫోటో, గుండు గీయించుకోవడానికి కూర్చున్నప్పుడు ఒక ఫోటో, వీడియో కూడా, మళ్ళీ గుండు గీసిన తర్వాత దేవుడి పక్కన ఒక ఫోటో, అన్నం పెట్టేటప్పుడు ఒక ఫోటో, అన్నం తినేటప్పుడు ఒక ఫోటో, గ్లాసు పైకెత్తినప్పుడు ఒక ఫోటో, ప్లేటు పైకెత్తినప్పుడు ఒక ఫోటో, అక్కడ డొనేషన్స్ ఇచ్చినప్పుడు ఒక ఫోటో, ఇన్ని ఫోటోలు ప్రతి నిమిషం డిక్లరేషన్ ఇచ్చేటప్పుడు ఒక ఫోటో. అవి కూడా అఫీషియల్ వాళ్ళ జనసేన పార్టీ పేజీలో. అది జనసేన పార్టీ పేజ్ ఉండేది ఒక రాజకీయ పార్టీ పేజ్ అది. పోనీ పవన్ కళ్యాణ్ సొంత ట్విట్టర్ అకౌంట్లో పెట్టినా అది వేరే అర్థం ఉంటుంది, ఎందుకంటే నా భార్య ఫోటోలు నేను పెట్టుకుంటాను. కానీ జనసేన పార్టీ అనే ఒక పొలిటికల్ పార్టీ దాంట్లో ఇంకా అన్ని ఫోటోలు సరే పెట్టుకున్నారు, పెట్టుకోండి, మేము ఎక్కడా కూడా కాదనలేదు, మేము ఎక్కడా కూడా అభ్యంతరం చెప్పలేదు. మా ఇంటెన్షన్ ఒకటే, చిన్నపిల్లోడికి ఏం కాలేదు, వాళ్ళమ్మ ప్రేమతో వాళ్ళమ్మ చేసింది, అంతవరకు ఓకే. కానీ ఇప్పుడు ఒక ఫోటో చూపించి, నేను వీడియో కూడా చూపించాలని నాకు ఇష్టం లేదు, ఆ వీడియో కూడా మన దగ్గర ఉంది, వాళ్ళు పెట్టి డిలీట్ చేసిన వీడియో. కానీ ఒక ఫోటో చూపిస్తాను చూడండి. Arrogance versus belief, breaking traditions versus honouring faith అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేస్తారు. ఆరగెన్స్ అంట, బిలీఫ్ అంట, బ్రేకింగ్ ట్రెడిషన్స్ అంట, ఆనరింగ్ ఫెయిత్ అంట. ఇక్కడ నేను ఒక్కటే ప్రశ్న అడుగుతానండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నా లెజినోవా గారికి ఏ విషయంలో మనం పోలిక పెట్టాలండి? దేవుడిపైన భక్తి, దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకునేది, ఆ విషయంలో మనం పోలిక పెట్టాలా? అసలు అన్నా లెజినోవా గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు పోలిక ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాజకీయ నాయకులు. అన్నా లెజినోవా గారు ఏంటి? రాజకీయ నాయకుడిని రాజకీయ నాయకుడితో పోల్చినా, సినిమా యాక్టర్ని సినిమా యాక్టర్తో పోల్చినా, క్రికెటర్ని క్రికెటర్తో పోల్చినా అందులో అర్థం పర్థం ఉంటుంది. కానీ రాజకీయాల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాలకు సంబంధం లేని అన్నా లెజినోవా గారితో పోల్చడము, అది కూడా జనసేన పార్టీ అఫీషియల్ ట్విట్టర్ పేజీలో పెట్టడం దేనికి సంకేతం అండి? దేవుణ్ణి వాడుకోవడం కదా, దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకోవడం కదా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి కొన్ని లక్షల మంది భక్తులు వెళ్తారు. స్వామి దృష్టిలో అందరూ సమానమే. రాజు లేదు, పేద లేదు, డబ్బున్నోడు లేదు, డబ్బు లేనోడు లేదు, లేకపోతే సూపర్ స్టార్ బంపర్ స్టార్లు లేరు, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి లేరు. దేవుడి ముందర అందరూ సమానమే. మనం వెళ్ళేది భక్తితో వెళ్తాం కానీ మన గొప్పలు చెప్పుకోవడానికి, పబ్లిసిటీ కోసం, సింపతి కోసం మనం వెళ్దాం. అన్నా లెజినోవా గారు కూడా కుమారుడి కోసం వెళ్ళారు. నేను ఎక్కడా వారు పబ్లిసిటీ కోసం వెళ్ళారని నేను చెప్పట్లేదు. కానీ వెళ్ళిన ప్రతి చోట ఫోటోలు తీసి రాజకీయాల కోసం వాడుకున్నామనే ఉద్దేశంతోనే వీళ్ళు చేశారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదండి. ఎందుకంటే ఈ వీడియో పెట్టిన తర్వాత ఆ అనుమానాలన్నీ నిజమయ్యాయి. ఇప్పుడు జనసేన పార్టీ అనేది ఒక అధికారంలో ఉన్న party. Official Twitter page, official Twitter హ్యాండిల్లో ఎవరైనా పెట్టాలంటే చిన్న చితకోడు పెట్టడండి. వాళ్ళు డిస్కస్ చేసి పార్టీ పెద్దలతో డిస్కస్ చేసిన తర్వాత మాత్రమే పెడతారు. ఇష్టం వచ్చింది పెట్టడానికి ఎవరు అలౌ చేయరు. అక్కడ పనిచేసే వాళ్ళు పెట్టారనే ఛాన్స్ కూడా లేదు. వాళ్ళు పార్టీ పెద్దలతో డిస్కస్ చేసుకొని వాళ్ళ అప్రూవల్ లేనిది ఏ పోస్టులు పెట్టరు. అండ్ ఈ వీడియో చేయడానికి, ఈ వీడియో ఏమి ఒక 2 నిమిషాల్లోనూ 3 నిమిషాల్లో తయారు చేసేది కాదండి. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు మాట్లాడింది, కొడాలి నాని గారు మాట్లాడింది, వాళ్ళు మాట్లాడింది, వీళ్ళు మాట్లాడింది, అవన్నీ చేసి కట్ చేసి ఒక వీడియోలాగా, అన్నా లెజినోవా గారి తిరుమల పర్యటన ఒక వీడియోలాగా చేసి రెండు పెట్టి, ఒకటేమో యారగెన్స్ అంట, అంటే ఒకరు బలుపు, ఇంకొకరికి విశ్వాసం అంట, ఒకరు ఏంటి విశ్వాసాలని నమ్మరంట, ఇంకొకరు విశ్వాసాలని నమ్ముతారంట అని చెప్పేసి పెట్టి దాన్ని మళ్ళీ 14,900 మంది చూసిన తర్వాత డిలీట్ చేశారు. 1984 లైకులు అంటండి దానికి. ఆ వీడియో చూపిస్తాను చూడండి, ఎందుకు దాచిపెట్టడం దేనికి, చూపిస్తాను చూడండి. డిక్లరేషన్ చేస్తున్న వీడియో, గుండు గీకుతున్న వీడియో కూడా పెట్టాలా అండి? మళ్ళా తర్వాత ఫోటో, నడుస్తున్నప్పుడు వీడియో, గుడి లోపల వీడియో, బయట నుంచి పూజ చేస్తున్నప్పుడు వీడియో, హారతి ఇచ్చినప్పుడు వీడియో, డొనేషన్ ఇచ్చిన దాని గురించి వీడియో, భోజనం పెట్టేటప్పుడు వీడియో, తినేటప్పుడు వీడియో. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని కంపేర్ చేస్తారంట. ఇది అంతా కూడా అండి, నేను చెప్తున్నాను, పబ్లిసిటీ కోసం, సింపతి కోసం, పొలిటికల్ గెయిన్స్ కోసం ఎందుకు చేశారంటే, వీళ్ళు ఫస్టే ఆ ఫోటోలు పెట్టినప్పుడు ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఏదైనా చేస్తే దాన్ని పొలిటికల్ మైలేజ్ కోసం వాడుకుందాము, మా ఇంట్లో ఆడవాళ్ళని తిట్టారు, ఆడవాళ్ళని కామెంట్ చేశారని చెప్పేసి వాళ్ళ మీద నెగిటివ్ ప్రచారం చేసి హిందూ ఓట్లు, హిందూ ఇది, హిందూ అది అని చెప్పేసి ఏదో ఒకటి పొలిటికల్ గెయిన్స్ పొందుదాము అని చెప్పేసి పెట్టారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. మేము కూడా చెప్పాము, వద్దు, వాళ్ళు వాళ్ళ నమ్మకం కోసం వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ నమ్మకాన్ని మనం గౌరవిద్దాం, వాళ్ళ విశ్వాసాన్ని గౌరవిద్దాం, ఒక తల్లిగా ఆవిడ వెళ్తుంది, అంతవరకే చూడండి అని చెప్పి మనము చెప్పాము. మా వాళ్ళు ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి చూశారు, మనం ఇంతగా దీన్ని పబ్లిసిటీ ఇస్తున్నాము, ఇన్ని ఫోటోలు బయట పెడుతున్నాము, ఇంతగా మనం పొలిటికల్ గెయిన్స్ పొందాలని చూస్తే రాజకీయ లాభాలు పొందాలని చూస్తే ఏమీ మైలేజ్ రావట్లేదు. ఇప్పుడు మైలేజ్ ఎప్పుడు వస్తుంది? అవతల వాడు కామెంట్ చేస్తే అక్కడ నుంచి సింపతి వస్తుంది. సింపతి రావట్లేదు, మైలేజ్ రావట్లేదు, ఏం చేయాలా అని చెప్పి కూర్చొని మాట్లాడి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నా లెజినోవా గారికి పోలికలు పెట్టేసి మనం వీడియోలు చేద్దాం, వాళ్ళను రెచ్చగొడదాం అని ఒక ప్లాన్ వేసి ఇది రిలీజ్ చేశారు. సో మీకు అర్థమవుతుందండి, 3-4 రోజుల నుంచి ఎందుకు వాళ్ళు అదే పనిగా దేవుణ్ణి రాజకీయాల కోసం వాడడము సమంజసమా అండి? మిమ్మల్ని అడుగుతున్నా, దేవుడిని రాజకీయాల కోసం ఎవరు వాడుతున్నారు చెప్పండి? నీకు ఎక్కువ విశ్వాసం ఉందా, నాకు ఎక్కువ విశ్వాసం ఉందా, నీకు ఎక్కువ భక్తి ఉందా, నాకు ఎక్కువ భక్తి ఉందా అంటే ఇంక అంతకంటే దరిద్రం ఇంకోటి ఉంటుందా అండి? ఎవరి విశ్వాసాలు, ఎవరి నమ్మకాలు, ఎవరి భక్తి వాళ్ళకు ఉంటుంది. దాన్ని మళ్ళా రాజకీయ ఒక ట్విట్టర్ అకౌంట్లో పెట్టడం ఎంతవరకు సమంజసం? ఇది అండి వీళ్ళ బుద్ధులు ఇవి. దేవుణ్ణి రాజకీయాల కోసం వాడుకోవడం దారుణం, దారుణం, దారుణం. Janasena using God for dirty politics. Janasena using God for dirty politics. నేను ముగించే ముందు ఇంకొకరి గురించి నేను కామెంట్ చేయనండి. నా విషయం వరకు నేను చెప్పి ముగిస్తాను. నేను హిందువుని అని చెప్పుకోవడానికి నేను గర్వపడతాను. నేను చిన్నప్పటి నుంచి నేను నమ్మిన దేవుడు మా హిందూ దేవుడు. నాకు అందులో ఎటువంటి ఇది లేదు. నేను క్రిస్టియన్ స్కూల్లో చదివాను, సెయింట్ యాన్ స్కూల్లో చదివాను. ఎక్కడ కూడా ఎవరు కూడా నన్ను మతం మార్చుకోమని కానీ, లేకపోతే మా దేవుడు గొప్ప మీ దేవుడు తక్కువ అని ఎక్కడ చెప్పలేదు. మేము అక్కడ చదువుకున్నాం. చాలామంది ఇప్పటికీ Saint Ann, Saint Peter, Saint Augustine అట్లా స్కూల్స్లో చదువుతూ ఉంటారు. అది చదువు వేరు, భక్తి ఇది వేరు. తరువాత నేను ఈ దేశంకి వచ్చి దాదాపు చాలా సంవత్సరాలు అయింది. నేను చూసే పేషెంట్స్లో 95% మంది క్రైస్తవులే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రిడామినెంట్గా వాళ్ళే ఉంటారు. కానీ నాకేదైనా ఆపద వచ్చినా, నాకేదైనా ఇబ్బంది వచ్చినా, నాకేదైనా దెబ్బ తగిలినా, లేకపోతే నాకేదైనా అనుకోని కష్టం వచ్చినా నేను స్వామి వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడు స్వామి అంట, ఈశ్వర పరమేశ్వర అనుకుంటాను. నా ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. నా దైవాన్ని నేను కొలుస్తాను. నాకు ఏదైనా జరిగితే స్వామి నీ గుడికి వచ్చి మొక్కు తీర్చుకుంటాను అని నేను అంటాను. నాకు కష్టం వస్తే నేను అంటే మళ్ళీ చెప్తున్నాను కదండి, వేరే వాళ్ళు తక్కువ వేరే దేవతలు తక్కువ అని కాదు. నేను టక్కున జీసస్ నన్ను కాపాడు, లేకపోతే అల్లా నన్ను కాపాడు, లేకపోతే ఇంకొక దేవుడా నన్ను కాపాడని నేను అడగను. ఎందుకంటే నా విశ్వాసం, నేను హిందువుని కాబట్టి నా మత విశ్వాసం అది. నేను నా దేవుడినే నేను మొక్కుతాను. నేను ఎప్పుడు వేరే దేవుళ్ళని, ఇప్పుడు నేను ఈ కంట్రీలో ఉన్నాను కదా, లేకపోతే నేను ఎక్కువ మాట్లాడేది వాళ్ళతోనే కదా, కాబట్టి జీసస్ దేవుడా నన్ను కాపాడు అని నేను తక్కువ అనలేను. అది నాకు రాదు, అది రాదు.
అది నాకే కాదు, ఎవరికి కూడా అది కలగదు. ఇప్పుడు నా దేవుణ్ణి నేను ప్రార్థిస్తాను, ఇంకా అంతవరకు నేను చెప్పి ముగిస్తాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇంకా ఎవరు దేని గురించి ఏం చేస్తారు ఇంకా ఆ తర్వాత మీ ఊహకే వదిలేస్తాను. నేను హిందువుని. నాకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నేను వెంకటేశ్వర స్వామినో లేకపోతే ఈశ్వరుడినో వినాయకుడినో ఇట్లా నా దేవుళ్ళను నేను తలుచుకుంటా. నేను ఎప్పుడు కూడా అంటే ఇతర దేవుళ్ళని నేను తలుచుకోలేదు, అంటే తక్కువ రాదు. ఇప్పుడు నాకు ఏదైనా సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, నాకు ఏదైనా యాక్సిడెంట్ అయ్యి బయటపడ్డాను అనుకో, ఓ జీసస్ thank you నన్ను కాపాడినందుకని నేను అనను. అది నేను న్యాచురల్గా అది జరగదు అని చెప్తున్నా అది. బట్ జనసేన వాళ్ళకే చెప్తున్నాను, ఇటువంటి నీచపు బుద్ధులు ఇటువంటి నీచపు పనులు మానుకోండి. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి, లాగడం తప్పు. అండ్ రెండొక మాట కూడా చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున వెంకటేశ్వర స్వామిని క్షమించమని నేను కోరుకుంటున్నాను. కొందరు పాపిష్టి వాళ్ళు ఉంటారు స్వామి, ఇంకా వాళ్ళ బతుకులంతే. మిమ్మల్ని కూడా రాజకీయాల్లోకి లాగి ఏ భక్తుడికి ఎక్కువ భక్తుంది అని చెప్పేసి దాన్ని కూడా పబ్లిసిటీ చేసుకుని స్టంట్ల కోసం వాడుతున్నారు స్వామి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున ఈ జనసేన వాళ్ళంతే, ఇంకా వాళ్ళను మనం మార్చలేము, ఆ పాపిష్టి బతుకులంతే. దయచేసి క్షమించండి స్వామి. ఎవ్వరు మీ దగ్గరికి వచ్చినా మీరు ఆశీర్వదిస్తారు, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటారు. ఇంకా మాకు ఎక్కువ భక్తుంది, మేము పబ్లిసిటీ చేసుకుంటాం, మేము సింపతి పొందుతాం, మేము రాజకీయంగా లాభం పొందుతాం, ఇతరులతో పోలుస్తామనే నికృష్టుల గురించి, దరిద్రుల గురించి, చండాల గురించి, వెధవల గురించి పెద్ద మనసుతో వాళ్ళని ఏమనకండి స్వామి. వాళ్ళు బాగుండాలని మేము కోరుకుంటాం. అది మాత్రం నేను బలంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇటువంటి వెధవల్ని క్షమించమని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను.